మనము దేవుడికి పూలు ఎందుకు పెడతాము? ఎప్పుడైనా ఆలోచించారా? అందంగా కనబడటానికా? సువాసన కోసం మాత్రమేనా? కాదు. దీని వెనుక ఒక గొప్ప ఆధ్యాత్మిక కారణముంది. ప్రతి పువ్వులో ఒక సహజమైన జీవశక్తి ఉంటుంది. అది మన చుట్టూ ఉండే నెగటివ్ ఎనర్జీని తొలగించి పాజిటివ్ వైబ్రేషన్స్ ను పెంచుతుంది. అందుకే దేవాలయాల్లో పూల పరిమళం వింటే మనసు ప్రశాంతంగా మారుతుంది. పువ్వు దేవునికి అర్పించటమంటే మన హృదయంలోని శుద్ధమైన ప్రేమ, భక్తి, వినయాన్ని అర్పించటం. దేవుడు పువ్వు అందాన్ని చూడడు, మన మనసు అందాన్ని చూస్తాడు. పువ్వు మనకు ఒక గొప్ప సత్యం చెప్తుంది. నేను వికసిస్తాను, సువాసన పంచుటను, చివరికి నన్ను సంపూర్ణంగా దైవానికి అర్పిస్తాను. మన జీవితము అలానే ఉండాలి. పవిత్రంగా, పరిమళంతో, ప్రేమతో దైవానికి అర్పితమై ఉండాలి. అందుకే పువ్వు దేవుడికి అర్పించేటప్పుడు దేవునికి చేరేది పువ్వు కాదు, మన హృదయం.